హలో అండి, welcome back to wow women. ఈరోజైతే మనం ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ, పాతకాలం నుండి కూడా చాలామంది ఇష్టపడతారు, రవ్వ లడ్డు. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే చూడండి, ఒక గిన్నెడు, ఇది వన్ కేజీ రవ్వ అన్నమాట, Bombay రవ్వ. ఇప్పుడు చూడండి, ఒక స్వీట్ కప్పు నెయ్యి అయితే ముందుగా వేసుకుందాం. చిన్న కప్ అండి, సరిపోతుంది ఇది కరెక్ట్గా. కాస్త నెయ్యి వేడయ్యాక రవ్వ వేసుకుని నిదానంగా వేయించుకుందాం. ఇక్కడ ఈ రవ్వ లడ్డు స్వీట్కి అయితే ఈ నేతిలో వేయించడమే కరెక్ట్గా వేయించాలండి, అప్పుడే రవ్వ లడ్డు చాలా టేస్టీగా వస్తుంది. చాలా నిదానంగా మంచిగా వేయించుకోవాలండి. ఈ ఓపిక అనేది మనకి ఇక్కడ వేయించేటప్పుడే ఓపికగా వేయించుకోవాలి. హైలో పెడితే ఊరికి అడగంటుకొని ఆ టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకే సిమ్లో పెట్టి ఎప్పటికీ కలుపుతూనే ఉండాలి. ఇంకా మనం రవ్వ లడ్డు చేసేటప్పుడు ఇంకా వేరే పనికి మాత్రం వెళ్ళకూడదు. కంప్లీట్ అయ్యే వరకు ఇక్కడే ఉండి నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు త్వరగా చేయాలి, ఈజీగా అంటే టేస్టీగా అంటే ఈ స్వీట్ బెస్ట్ అండి. ఇంకా అన్నీ మన ఇంట్లో ఉన్నవే కదా, రవ్వ, నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్ అంతే. షుగర్ అయితే మన ఇంట్లో ఉండేటి. నేను కేజీ, ఇది కేజీ రవ్వ కప్పులో అయితే చూడండి, ఇలాంటి గిన్నె తీసుకొని గిన్నెడు అయిందండి. అలా కూడా కొలుసుకోవచ్చు కప్పుతో, కేజీకి కేజీ లెక్కన కూడా కొలుసుకోవచ్చు. ఇంకా నెయ్యి కాస్త ఎక్కువ తక్కువ ఏదైనా వాడుకోవచ్చు. ఒక కప్పు అయితే ఖచ్చితంగా వేయాలి, ఇంకా అంతకన్నా తక్కువ అయితే వేయకూడదు. ఇలా వేగేటప్పుడే కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదాం, కాజు చిన్న ముక్కలుగా కట్ చేసిన మంచిగా ఫ్రై అవుతాయి. అది నిదానంగా డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా నిదానంగా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి రవ్వ అంత ఎంత బాగా పొంగిందో. ఇలా వేగితే సరిపోతుంది. నెయ్యి తీసుకున్నాం కదా కప్పు, దాంట్లో హాఫ్ కప్పు నేను ఎండు కొబ్బరి మిక్సీ బట్టి వేసుకుంటున్నాను. ఇది ఎక్కువ వేగనవసరం లేదు, ఎందుకంటే ఎండు కొబ్బరి కదా, మనం పచ్చి వేస్తే బాగా వేయించాలి. ఇంకోటి ఏంటంటే ఎండు కొబ్బరి వేస్తే నిలవ ఉంటుందండి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఈ లడ్డు. పచ్చి కొబ్బరి కొంచెం స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పటికప్పుడు టూ త్రీ డేస్కి అయితే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు.
అంతే, ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత ఇంకా ఎక్కువ టైం అయితే అవసరం లేదు, ఈ వేడికే అది ఫ్రై అయిపోతుంది. ఇంకా మీకు టైం ఉంటే కోరుకొని కూడా వేసుకోవచ్చు, నేనైతే మిక్సీ బట్టి వేసాను. అంతే, మన రవ్వ అయితే మంచిగా వేగింది. ఇప్పుడు పాకం పెట్టుకుందాం. చూడండి, ఒక హాఫ్ కేజీ కేజీ రవ్వకు హాఫ్ కేజీ తీసుకున్నాను. కావలిస్తే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, గిన్నెతో అయితే సగం గిన్నె కన్నా కాస్త తక్కువ వేసుకొని ఒక్క కప్పు వాటర్ వేసుకుందాం. ఈ ravva laddu పాకం మరీ ఎక్కువ పాకం రానవసరం లేదండి, లేత పాకం వస్తే సరిపోతుంది. ఇంకా సీజన్ని బట్టి కూడా పాకం అండి, వాతావరణాన్ని బట్టి కూడా. ఎండాకాలంలో అయితే తొందరగా కొంచెం పాకం రాకముందే లైట్ పాకంకే దించేసేయాలి. వాత ఇది ఏంటంటే వర్షాకాలంలో చలికాలంలో కరెక్ట్ పాకం రావాలి, ఎండాకాలంలో మాత్రం తొందరగా వేడికే పాకం అయిపోతుంది అనమాట. అందుకే కాస్త జాగ్రత్తగా పాకం తీసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే, మీకు ఒకవేళ అనుకోకుండా మీకు పాకం ఎక్కువ వచ్చిందనుకో, మనం పాకంలో వేయగానే గట్టి ముద్దలాగా వస్తుంది. ఆ టైంలో మనం ఏం చేయాలంటే కొంచెం వేడి నీటిని బాగా మరగబెట్టి జస్ట్ రెండు మూ రెండు టీ స్పూన్లు వేస్తే ఇంకా మళ్ళీ మెత్తగా అయిపోతుంది, మంచిగా లడ్డు చుట్టుకోవచ్చు. ఏం బాధపడనక్కర్లేదు, ఏం టెన్షన్ పడనక్కర్లేదండి. ఇప్పుడైతే ఇంకా షుగర్ అయితే మొత్తం కరిగిపోయింది. చూడండి, షుగర్ పాకం అయితే మరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వాటర్లో ఒక చుక్క వేసాను చూడండి. చూడండి, ఇట్లా జస్ట్ లైట్ పాకం సరిపోయిందండి. ఇప్పుడైతే ఆఫ్ చేశాను. స్టవ్ అయితే ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలండి లడ్డుకి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే రవ్వ వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి ఒక పది యాలకులు, కొంచెం చక్కెర వేసి మిక్సీ పట్టిన బాగా కలపాలి. ఇది కాస్త చల్లారాక లడ్డు చుట్టుకుందాం. మరీ చల్లారనివ్వద్దు, కొంచెం గోరు గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకుందాం. కాస్త చల్లారిందండి పాకము. చూడండి, ఇంకేమన్నా ముద్దలు ముద్దలుగా ఉంటే కాస్త కలిపి ఇంకా లడ్డూలు చుట్టుకోవడమే. కరెక్ట్ వచ్చింది పాకం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పద్ధతిలో చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
లడ్డూలు అయితే రెడీ అయినాయండి.